Hi friends, welcome to Nandu life style YouTube channel. Share and like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే Mahindra four seventy five బండి వివో బండి అయితే ఫుల్ హిల్స్ అయితే వెక్కించినాం, కరిగేట్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇంకా అసలు కల్టివేటర్ లేదు, ఏం లేదు. బండి అయితే లేపు లేపు లేపి కొడతానన్న మా అన్న అయితే బండిని అయితే ఆగం ఆగం చేస్తానన్న బండి అయితే. అసలు కల్టివేటర్ అయితే లేదు ఫ్రెండ్స్. వెనకైతే బండి అయితే వేరే Mahindra బండి అంటే అసలు వేరే లెవెల్ అన్న. ఈరోజు అయితే Mahindra four seventy five బండి ఈవో దీంతో కరిగేట్ చేయడం జరిగిందన్న. ఈ రోజు అయితే బండి అయితే ఎక్సిలేటర్ అయితే మొత్తం గుంజి పడేసింది డ్రైవర్ అయినా అయితే. బండి ఇంత దిగబాట్లు అయితే అసలు ఇక కింద పైన లేపుకుంటా లేపుకుంటా కొడతాను నా బండిని అయితే మొత్తం ఆగం చేస్తానన్న. బాబా అన్న నిమ్మలమే, కొంచెం నిమ్మలం వెనక అన్న గేర్ బాక్స్ పోతుంది కొంచెం స్లోగా అన్న. బండి దమ్ అయితే వేరే లెవెల్లో ఉన్నదన్న వివో బండి అయితే మామూలుగా లేదన్న. అసలు ఇక Mahindra బండి అంటే ఇక అసలు ఈ బండిని చూసి నేను కూడా షాక్ అయిపోయినా అన్న, మామూలుగా లేదు బండి అయితే
కల్తీ వాటర్ అయితే లేదు కదా వెనక.
అన్న. కల్టివేటర్ అవునుగా అన్న, కల్టివేటర్ లేకుండా ఏం కాదన్న, అది కరిగేడు కదా, ముందుగానే దున్నేసినాం కదా కాబట్టి అది ఇప్పుడు కరిగేడు చేసినాం కాబట్టి కొంచెం బండి అది రుబ్బు రుబ్బు చేయాలనే.
వెనక మాత్రం భలే తోలుతున్నా రివర్స్.
అవునన్న, మరి అట్నే ఇక పుల్లిల్సు కదా అన్న అది అసలు ఇక పిల్లలు అనేది ఉంచదు, అది ఇట్లా రుబ్బు రుబ్బు చేసి పడేస్తుంది అది. ఇక
అన్ని వంగినాయి కదా నా దిగబడ్డది అనుకుంటా బండి.
అవునన్న, అంటే ఇప్పుడు కట్టె పెట్టి తీసినాం కదా, నాకు ఇక కట్టెలు పెట్టకుండా తీసు తీసుడు వల్లనే అది అట్లా అయిపోయింది
వరం ఉంటుంది అన్న ఇట్లా అబ్బా ఇట్లా కొడితే బండి ఉంటుంది అన్న అది.
అన్న. బండి ఇప్పుడు అది పెద్ద బండి కదా అన్న, ఏం కాదు అది ఎంతగానో దాని మీద అంత లోడ్ ఏం పడతలేదు, వెనక కల్టివేటర్ లేదు కదా, అంటే ఇప్పుడు అనామతగా పోతుంది ఇక అది.
అరే బిల్లా అది ఎన్ని గుంటలు ఉందా నాకు ఇంత ఎంత ఉంది దాంట్లో బండి ఇది కూడా తిరుగుతలే.
అన్న ఆ తిరుగుడు అంటే అన్న ఏం చేస్తామన్న ఇప్పుడు ఇక పెద్ద చేపియాలంటే ఇప్పుడు డోజర్ ఇక అంత రిస్క్ పని అది. అది ఇప్పుడు ఎండాకాలం చూద్దాం అది, కానీ ఇప్పటి వరకు అయితే ఇట్లా నడుస్తుంది అన్న బండి అయితే.
మస్తు దిగుబాటు ఉన్నట్టుంది అన్న మాడైతే.
అవునన్నా, ఇప్పుడు ఇప్పుడు అవ్వడతలేదు అన్న మొత్తం దిగబాటు. ఇప్పుడు కింది మళ్ళీ అట్నే వంపులంగా నుంచి పోవాలి అసలు. ఇప్పుడు దానికి ఎట్లా గొర్రు వస్తుందో నాకు అదే డౌట్ కొడుతుంది. మావాడు కొడతాడో కొట్టాడో గొర్రు
ఏం కొడతా గొర్రు లేదు ఆయనకు పళ్ళు లేవు.
ఏం కొడతాడో అన్న. ఆడు తిప్తానికే సరిపోయింది లోపల, కానీ అది గొర్రు తిప్పులే
అయ్యో ఇలా అవుతుంది అన్న కరిగేటి మరి
అట్ట అది వెళ్తాండగా అన్న ఏం తోలుతాడో కానీ అటండి ఇటండి ఇప్పుడే ఎక్కువ ఉన్నది కదా దాంట్లో అయితే. ఏ
అవుతుంది అన్న ఇలా అబ్బాబాబా ఏం కొడుతుండే వెనక ముందు
ఏం కొడతాడో ఏమో అన్న.
వెనక రివర్స్ ఎక్కువ కొడుతుండు.
బండి తిప్పుడు ఎక్కువ అవుతుంది లోపల. ఇక డీజిల్ ఉన్న డీజిల్ దాంట్లోనే కాలబెడతట్టుండు, కానీ అది ఫుల్ టైం చేయించినాం మొన్న. ఆగం చేస్తాడట్టుండు కానీ లోపల. కానీ
అయ్యో కష్టమే ఉంది కదా బండితోటి.
ఇక కష్టం అంటే.